ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మరియు సభ్యులతో కలిసి రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ నందు గోదావరి నదిలో గల నాచు చెత్తా చెదారాలను తొలగించి శుభ్రపరిచారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ మాట్లాడుతూ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గోదావరి పరిరక్షణ సమితి స్థాపించి గోదావరి నదిని కలుషితం కాకుండానే ఉండాలని ఆశయంతో పనిచేస్తున్నారని, దీనికి గోదావరి పరిరక్షణ కమిటీ సభ్యులు కూడా ఎంతో సహకారం ఇవ్వడం సంతోషించదగ్గ విషయమన్నారు. దానికి అనుకూలంగానే విశ్వేశ్వరరెడ్డికి అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణపై అవగాహన పెంచుకోవాలని మరియు గోదావరి నదిలో ఎటువంటి కలుషిత పదార్థాలు కలపకుండా జాగ్రత్తలు తీసుకుంటూ గోదావరి నదిని పరిరక్షించుకుందామన్నారు. సందర్భంగా పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి నది శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
కూడా చాలా స్నానం చేయడానికి కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ గత 40 రోజుల నుంచి కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉందని క్లీనింగ్ సరిగా చేయకపోవడం వల్ల మరి రాజమండ్రి రోడ్ల మీద కానీ గోదావరిలో కానీ చెత్త అంతా పేరుకుపోయింది. మరి ఇదంతా కూడా క్లీన్ చేసి అన్నీ కూడా మరి రాజమండ్రిలో పర్యావరణ సమతుల్యత వచ్చేలాగా ప్రజలందరూ కూడా కృషి చేయాలి. ఈ గోదావరి పరిరక్షణ సమితి అనేది గోదావరిలో అందరూ కూడా పవిత్రంగా స్నానం చేసి కేశవాయనమా మాధవాయనమా నారాయణమా అని 3 సార్లు ఆస్నానం చేసి మంచినీళ్ళు తాగేలాగా ఈ గోదావరిని తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ప్రయత్నం చేస్తున్నాం. అలా డైలీ ఇప్పుడు అవసరమైనప్పుడల్లా క్లీనింగ్ చేస్తూనే ఉంటాం. ఈ రాజమండ్రిలో పర్యావరణ పరిరక్షణకి అలాగే గోదావరి పరిరక్షణకి కూడా ఈ గోదావరి పరిరక్షణ సమితి సాయశక్తిలా కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి కూడా కోరుతున్నాం.